హలో నమస్తే, welcome to LP news. నేను తరి రాజశేఖర్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. జోగుళాంబ గద్వాల జిల్లా గట్టు మండలం గొర్లఖాన్ దొడ్డి గ్రామానికి చెందిన మాల్దక్కల్ అనే దళిత వ్యక్తి అదే గ్రామానికి చెందిన ధర్మారెడ్డి అనే వ్యక్తి దగ్గర 20,000 అప్పు చేశాడు. ప్రతి సంవత్సరం దానికి వడ్డీ కడుతూ వస్తున్నాడు. అప్పు చెల్లించాలంటూ ఇంటికొచ్చి అడగగా 15 రోజులు గడువు ఇవ్వాలని ధర్మారెడ్డిని ప్రాధేయపడగా వినలేదు. కాళ్ళు మొక్కినా కనికరించలేదు. ఎదమీద అంగిబట్టి గ్రామస్తులందరూ చూస్తుండగా లాగి మాదిగ లంజా కొడక అంటూ చెంపపైన కొడుతూ దాడి చేశాడు. పైసలు కట్టకపోతే పెట్రోల్ పోసి కుటుంబం మొత్తం తగలబెడతానని హుకుం జారీ చేశాడు. ఎక్కడ దొరికితే అక్కడ దాడి చేస్తానని బెదిరించారు. ఇలాంటి అహంకారులకు పోలీసులు బుద్ధి చెప్పి దళిత యువకుడు కాళ్ళు మొక్కిన కనికరించని ధర్మారెడ్డిపై ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేసి ధర్మారెడ్డిని వెంటనే అరెస్ట్ చేయాలని దళిత సంఘాల నాయకులు డిమాండ్ చేశారు.
అతను ఇప్పుడు ఎక్కు. ఏ బండి ఎక్కు ఇప్పుడు. ఏ బండి ఎక్కు. ఆగును, ఇక్కడ రా నువ్వు, నువ్వు ఇక్కడ రా.